మా సైడ్ అయితే ఇట్లా కూరాళ్ళ రోజు, పెళ్ళికి ముందు రోజు కూరాళ్ళు పెడతారు కదా, ఆ రోజు నైట్ ఇట్లా బియ్యం సుంకిస్తారు. కొన్ని ప్రాంతాలలోనేమో పసుపు జుంకిస్తారు. మా సైడ్ ఏమో బియ్యం సుంకిస్తారు ఇట్లా. అంటే వెనకట వడ్లు జుంకించే వాళ్ళంట, కానీ ఇప్పుడు వడ్లు లేవు కాబట్టి ఇట్లా రోకలతోని గమాలలో బియ్యం పోసి ఇట్లా బియ్యం సుంకిస్తారు. వాటిని మళ్ళీ వెన్ బంగారు రింగు పెట్టుకొని చేతికి ఐదు ఐదు దోశలతో మళ్ళీ వేరే దాంట్లోకి తీస్తారు. ఇది మా సైడ్ ఉన్న సాంప్రదాయం. కొన్ని చోట్లనేమో పాల పొరక అది ఇది ఉంటుంది, మా సైడ్ అయితే ఉండదు. ఓన్లీ ఇట్లా బియ్యం సుంకిచ్చడము, కూరలు తీసుకురావడము, అంతే. ఇక మళ్ళీ తెల్లారి పెళ్ళి ఉంటుంది. ఈ కూరాల రోజే ఇది కార్యక్రమం ముందు చేసిన తర్వాత కూరాళ్ళు ఫస్ట్ కుమ్మరి వాళ్ళ ఇంటికి మట్టి కుండలకు పోయి అవి కుండలు తీసుకొచ్చిన తర్వాత సున్నము జాజు పెట్టి వాటిని అలంకరించిన తర్వాత వాటర్కి పోయి వాటర్ తీసుకొచ్చి అక్కడ పెట్టి అందరు భోజనాలు చేసి ఎవరింటికి వాళ్ళు పోతారు. నా పెళ్ళప్పుడు కూడా ఇట్లనే జరిగింది. కానీ వీడియో తీయలేదు అప్పుడు. మా తమ్ముని పెళ్ళిలో తీద్దాం అనుకున్న, అప్పుడు కూడా కుదరలేదు. ఇప్పుడు మా చుట్టాల అన్నయ్య వాళ్ళ పెళ్ళి జరిగింది మా ఊర్లోనే. మాది హుస్నాబాద్ సైడు విలేజు, హుస్నాబాదు ఆలేరు జనగాం డిస్టిక్. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇటు హుస్నాబాద్ సైడ్ ఉన్న వాళ్ళకైతే ఇది ఆచారం తెలిసే ఉంటుంది చాలామందికి. ఇప్పుడు మా సైడ్ అయితే ఇట్లా జరుగుతుంది. పాల పొరక అనేది ఉండదు. ఇప్పుడు నేను కొత్తగా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత పాల పొరక అనేది చూస్తున్నా, కానీ నాకు అంతకుముందు పాల పొరక అనేది తెలియదు. ఇప్పుడు ఇటు సైడు అట్లా ఉంటుంది, కానీ మా సైడ్ ఇట్లా ఓన్లీ బియ్యం సుంకించడము, కూరలు పట్టడము, ఎవరింటికి భోజనాలు చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. మళ్ళీ తెల్లారి పెళ్ళికి అందరూ కలిసి వెళ్తారు. మీ సైడ్ కూడా ఇట్లనే చేస్తారా? ఎంతమంది హుస్నాబాద్ ఆలయ జనగాం సైడ్ ఉన్నారో కామెంట్ చేయండి. ఇవి చూస్తుంటేనైతే మన ఊరు మన వాళ్ళని చూస్తుంటేనైతే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మన అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ కొన్ని సాంప్రదాయాలు వేరుగా ఉంటాయి, కానీ మన పుట్టింటి వాళ్ళు చూసినప్పుడు అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు కూడా.